హాయ్ ఫ్రెండ్స్, మీకు తెలుసా? సూపర్నోవా అంటే ఒక నక్షత్రం యొక్క శక్తివంతమైన మరియు ప్రకాశవంతమైన పేలుడు.
ఓ సూపర్నోవా, హరివిల్లు వంటి రంగుల దీవా.
సూపర్నోవాలు విశ్వంలోని ప్రకాశవంతమైన మరియు శక్తివంతమైన సంఘటనలలో ఒకటి. ఇది సూర్యుడు తన మొత్తం జీవితకాలంలో చేసే శక్తి కంటే కొన్ని సెకన్లలో ఎక్కువ శక్తిని విడుదల చేస్తుంది. సూపర్నోవా అంటే ఒక భారీ నక్షత్రం యొక్క పేలుడు మరణమని. ఇది ఇంధనమైపోయి గురుత్వాకర్షణ వల్ల కుప్పకూలినప్పుడు లేదా వైట్ డ్వార్ఫ్లో థర్మోన్యూక్లియర్ పేలుడు జరిగినప్పుడు సంభవిస్తుంది. ఇది రోజుల నుండి వారాల వరకు మొత్తం గెలాక్సీలను మించి ప్రకాశిస్తుంది. అపారమైన శక్తిని, భారీ మూలకాలను మరియు న్యూట్రినోలను విడుదల చేస్తుంది. సూపర్నోవాలు రెండు రకాలు. టైప్ వన్ బైనరీ సిస్టంలలోని వైట్ డ్వార్ఫ్ల నుండి హైడ్రోజన్ లైన్లు లేకుండా మరియు టైప్ టూ భారీ నక్షత్రాల నుండి హైడ్రోజన్ లైన్లు ఉంది. సూపర్నోవాలు గెలాక్సీ పరిణామాన్ని నడిపిస్తాయి, విశ్వంలో ఇనుము, ఆక్సిజన్ వంటి మూలకాలను విత్తుతాయి మరియు నక్షత్రాల ఏర్పాటును ప్రేరేపిస్తాయి. నేను నేరుగా చిత్రాలను చూపలేను, కానీ ఒకదాన్ని వివరించగలను లేదా ఎలా ఊహించాలో సూచించగలను. సూపర్నోవాను ఒక మిరుమిట్లు గొలిపే అగ్ని గోళంగా ఊహించండి. దాని చుట్టూ ప్రకాశవంతమైన షాక్వేవ్లు మరియు మెరిసే గ్యాస్ మేఘాలు ఉంటాయి, తరచూ నక్షత్రాల నేపథ్యంలో క్రాబ్ నెబ్యులా యొక్క రంగురంగుల ఫిలమెంట్స్ లాగా. నిజమైన చిత్రం కోసం NASA website NASA dot gov యొక్క లింక్లో క్రాబ్ నెబ్యులా లేదా సూపర్నోవా ఒకటి తొమ్మిది ఎనిమిది ఏడు ఏ అని వెతకండి. సూపర్నోవా అంటే ఒక భారీ నక్షత్రం తన జీవిత చరమాంకంలో అత్యంత శక్తివంతంగా పేలడం. ఈ పేలుడు ఎంత శక్తివంతమైనదంటే అది కొన్ని వారాల పాటు ఒక గెలాక్సీ మొత్తాన్ని మించిపోయే కాంతిని విడుదల చేయగలదు.
మెర్క్యూరీ పువ్వా, ఓ అద్భుతాన్ని చూడగరావా.
Don't forget to like and subscribe.
Like and subscribe.